ఈ శుభవేళ మీ అందరికి కూడా చెప్తున్నాను, నీ బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పులు, తిప్పలు, నీకు పెళ్లి కాలేదు, లేకపోతే పెటాకులు అయింది, లేకపోతే ఏదో అయింది, అవన్నీ ఆయనకు తెలుసు. తెలుసా నీకు? తెలుసా? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకో. నీ కష్టాలన్నీ ఆయనకు తెలుసు. ఇంకా చెప్పాలంటే నువ్వు అసలు పుట్టి భూమి మీదకి రాకముందే, నియమింపబడిన దినముల్లో ఒక్క డే కూడా నీకు స్టార్ట్ కాకముందే, నియమింపబడిన దినములు అంటే తెలుసా? భూమి మీద కాదు, గర్భంలో ఒక చిన్న అణువుగా నీ తల్లి కడుపులోకి నువ్వు ప్రవేశించిన ఆ రోజు నుంచి తొమ్మిది నెలల శిశువుగా నువ్వు పరిపక్వత చెంది మళ్ళీ భూమి మీదకి వచ్చేదాకా, మీకు తెలుసు కొంతమంది నెల పిండం పోతుంది, రెండు నెలలకు పోతుంది, మూడు నెలలకు పోతుంది, అవునా? డే వన్ ఎక్కడ స్టార్ట్ అయింది? అమ్మ కడుపులో స్టార్ట్ అయింది. అక్కడ తొమ్మిది నెలలు నడుస్తుంది. మనం అనుకుంటాం డే వన్ అంటే మనం భూమి మీద పుట్టినా కానీ కాదు కదా, అమ్మ కడుపులో పడ్డ దగ్గర నుంచి. ఎందుకంటే కొంతమందికి అక్కడే ముగింపు వచ్చింది, పిండాలుగానే రాలిపోయినారు. కానీ నువ్వు అలా రాలిపోకుండా అండము పిండమై, పిండం సంపూర్ణమై భూమి మీదకి వచ్చావు. నీకు డే వన్ అక్కడ అమ్మ కడుపులో. Praise the lord. అమ్మ మనల్ని గూర్చి నీళ్ళు పోసుకుంది చూడు, అప్పుడు స్టార్ట్ అయింది మన డే. నీకు తెలియదు, ఆ రోజు నుంచి నీ ఆఖరి రోజు వరకు మొత్తం అసలు నువ్వు ఇక పుట్టక ముందే రికార్డ్గా, మొత్తం రికార్డ్గా రాసి పెట్టాడంట దేవుడు. నీకు తెలుసా సంగతి? నువ్వు అంటావు నా బాధలు దేవుడికి తెలుస్తున్నాయో లేదో, అసలు దేవుడి కన్నా అర్థమవుతుందో లేదో, నా కష్టాలు పగోడికి కూడా రాకూడదు, నాలాంటి బతుకు, మరి అసలు ఆ దేవుడు ఉన్నాడో లేదో, నన్ను చూస్తున్నాడో లేదో, మరి ఎందుకో నాకు ఈ పరిస్థితులని నువ్వు ఫీల్ అవుతూ ఉంటావు. నేను ఈరోజు చెప్తున్నా, చెప్పిన దానికి వాక్యాధారం ఉంది. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో చాలా స్పష్టంగా పదహారులో మాట్లాడాడు. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకముందే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయను అంటాడు. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంతల్పుడనో,
ఎంతల్పుడను.
విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను. ప్రియులారా, ఎన్ని రోజులు నీకు భూమి మీద ఉంటాయో, ఏ రోజు నీకు చివరి రోజు అయిపోయిద్దో, ఏ రోజు నీకు ప్రారంభమైద్దో, ఏ రోజు నీకు ఏం దక్కాలో, ఏం లభిస్తుందో మొత్తం టోటల్ నీ లైఫ్లో అన్నీ దేవుడు చూశాడు. ఇప్పుడు రేపేం జరిగిద్దో నీకు తెలుసా? ఇంకో గంట తర్వాత ఏం జరిగిద్దో నీకు తెలుసా? తెలుసా? నెక్స్ట్ గంట నీకు తెలియదు, కానీ గంట తర్వాత దేవుడికి తెలుసు. రేపేం జరిగిద్దో తెలుసు. టోటల్గా రెండు సంవత్సరాల తర్వాత ఏం జరిగిద్దో తెలుసు. అసలు మొత్తం ఈ భూప్రపంచం ఎప్పుడు విలయమైపోయిద్దో కూడా తెలుసు. అదే ప్రకటన గ్రంథంలో రాయించి పెట్టాడు. ఇక్కడే మనకు అర్థం కావాలి, మన బ్రతుకులన్నిటినీ దేవుడు ఎరిగే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనకు ధైర్యం తెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, అన్నీ ఎరిగి మనల్ని నడిపిస్తున్న దేవుడు, నిజమైన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకా పది రోజులకైనా సరే నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలకు తప్పకుండా పరిష్కారాన్ని ఆయనే అనుగ్రహిస్తాడు. అన్యజనులు విచారించినట్టు, అన్యజనులు దిగులు పడ్డట్టు, దేవుణ్ణి ఎరగని అవిశ్వాసులు ఆందోళన పడినట్టు నువ్వు ఆందోళన పడటానికి వీల్లేదు. నువ్వు విశ్వాసివిగా, నువ్వు దేవుణ్ణి ఎరిగిన వ్యక్తివిగా, నువ్వు దేవుని మీద ఆనుకున్న వ్యక్తివిగా, నువ్వు దేవుని మీద ఆధారపడ్డ వ్యక్తివిగా అన్యజనుల్లాగా నువ్వెందుకు కృంగిపోతావు? అన్యజనుల్లాగా అవిశ్వాసిలాగా నువ్వెందుకు డీలా పడతావు? అలా ఆందోళనలో నువ్వు బ్రతుకుతున్నావంటే అన్యజనులకు నీకు తేడా లేదంటే అవిశ్వాసులలో నువ్వు కూడా ఒక్కతెవు, ఒక్కడివి. లేదు లేదన్నా నేను విశ్వాసిని అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను అవిశ్వాసిని కాదు, నేను విశ్వాసినన్నా, నేను దేవుణ్ణి నమ్ముతున్నా. నమ్ముతున్నావా? అట్లయితే నీ దినములన్నీ రికార్డ్ అయినాయి అక్కడ. అంతేకాదు, దినములన్నీ నమోదు చేసిన దేవుడు ఏ దినమును నీకు ఏమి ఇవ్వాలో కూడా డిసైడ్ చేసి పెట్టాడు. ముప్పై ఏళ్ళు వచ్చినా నాకు ఇంకా పెళ్లి కాలేదంది ఒక అమ్మాయి. ఆశ్చర్యంగా దైవజనుడి కోళ్ళయింది. ఎవరికి తెలుసు నాకు పెళ్లి కాలేదు పెళ్లి కాలేదని ఏడుచుకుంటూ ఉంటారు కొంతమంది. నాకంటే చిన్నవాళ్ళకి పిల్లలు కూడా అయినారు, నాకేం పెళ్లి కాలేదని. దైవజనుడి కోళ్ళయింది ముప్పై ఏళ్ళ తర్వాత. అట్లా దేవుడు ఆయన కార్యం. నాకు జాబ్ రాలేదు, నాకు జాబ్ రాలేదు, నాకు జాబ్ రాలేదంటే ఎనిమిది వేల ఉద్యోగం నా ముఖానికి రాలేదన్నోడికి తర్వాత ఉన్నతమైన స్థితి వచ్చింది. కొంతమంది నా జాబ్ రాలేదు, నా జాబ్ రాలేదు అని ఏడ్చినోళ్ళు దేవుని కృప పొందుకున్న తర్వాత జాబ్ చేయటం కాదు, జాబులు ఇచ్చే స్థాయికి ఎదిగారు. అర్థమైందా? ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఇంకా పది రోజులకైనా సరే నీకు ఇవ్వాలనుకున్న దేవుడు డిసైడ్ చేసిన దాన్ని ఎవ్వడు అడ్డగించలేడు, తప్పకుండా అది నీకు దక్కిద్ది. నమ్మితే స్తోత్రం చెప్పు.
కాబట్టి ఇప్పుడు నువ్వు ఆలోచిస్తావా ఈ శరీర సంబంధమైన వాటి గురించి? దిగులు పడతావా? కృంగిపోతావా? వేదన పడతావా? అట్లయితే అవిశ్వాసికి నీకు తేడా అయింది. నేనంటల్లా, మత్తయి సువార్త ఆరులో ఆయన అంటున్నాడు. మత్తయి సువార్త ఆరులో ఆయన అంటున్నాడు, అన్ని జనులు వీటన్నిటి గురించి విచారిస్తారు, ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, what next అని. పిచ్చోడా, నీకెందుకు రా భయం, నేనున్నాగా, నన్ను నమ్ముతున్నావుగా, నేను చూసుకుంటా, నువ్వు ధైర్యంగా నేను చూపించే దర్శనాన్ని నెరవేర్చడానికి ముందుకు సాగంటాడు దేవుడు. నీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది. అర్థమైందా? పౌలు ఏనాడైతే దేవుని చేత దర్శింపబడ్డాడో ఇక తిండిని గురించి, వస్త్రాల గురించి, తన స్థితిగతుల గురించి ఆలోచించలా. ఎందు నిమిత్తం దేవుడు నన్ను దర్శించాడు, నేను చేయవలసిన కర్తవ్యం ఏంటని ఆలోచించి ఆ దర్శనాన్ని నెరవేర్చడానికి నడుం కట్టాడు. ఈ శుభవేళ ఇక్కడ ఎంతమంది కూర్చున్నారో, ఎంతమంది వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ సమస్యలను బట్టి పాపం ప్రయాణమై ఆల్ నైట్ ముగించుకొని వెళ్ళిపోయారో నాకైతే తెలియదు. లైవ్ ద్వారా ఎంతమంది అందుబాటులోకి వచ్చారో వారందరికీ, మీకు అందరికీ కలిపి చెప్తున్నాను, ఒక్కటైతే నిజం, దేవుడు ఎవరితో మాట్లాడాలని అనుకున్నాడో వారందరూ ఇప్పుడు అందుబాటులో ఉన్నారు. దేవుడు ఎంతమందికి అయితే తన సమాచారం ఇవ్వాలనుకున్నాడో వారందరినీ ఎటు కదలని ఇలా ఇక్కడే కూర్చోబెట్టాడు. మీరు ధన్యులు.